Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా yuvavaani యువజనుల కార్యక్రమం. యువతీ యువకులలోని ప్రతిభని, వారి విజయాలని, వారి లక్ష్యాలని వారి ముచ్చట్లోనే వినిపించే కార్యక్రమం yuvavaani కార్యక్రమం. ఈరోజు yuvavaani కార్యక్రమంలో kuchipudi నృత్యంలో పలు అవార్డులు అందుకున్న nirmal కి చెందిన పడిగెల కీర్తిశ్రీతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి.
నమస్తే కీర్తి, ఏం చదువుతున్నావు నువ్వు?
నమస్తే అండి. నేను ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్.
నీ గురించి నువ్వు పరిచయం చేసుకో. మీది ఏ ఊరు, మీ అమ్మ నాన్న?
నా పేరు padigela keerthisree. మా నాన్నగారి పేరు పడిగెల అశోక్, మా అమ్మగారి పేరు భారతి, మా గురువు గారు డాక్టర్ నవ్య వినయ్ కుమార్ గారు.
మీది నిర్మలేనా?
ప్రాపర్ కాదండి, ఇక్కడ నేను చదువు కోసం ఇక్కడికి వచ్చాను. మాది ప్రాపర్ నిజామాబాద్లోని దూదిగామ.
అంత దూరం నుంచి ఇక్కడికి చదువు అంటే ఇంటర్.
ఆహా లేదండి, ఇక్కడ సెటిల్ అయ్యాము.
నాన్నగారు ఏం చేస్తుంటారు?
నాన్నగారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు.
అమ్మగారు?
అమ్మగారు ప్రైవేట్ టీచర్.
మీతో పాటు ఇంకా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు?
మా అక్కయ్య రీసెంట్గా లాంగ్ టర్మ్ చేసింది ఎంబీబీఎస్ కోసం. ఇప్పుడు తను చదువుకి ఇంకా ముందుకెళ్తుంది.
సరే, మీ చదువుకు ఇప్పుడు ఇంటర్ కొనసాగుతుంది కదా, ఈ కళారంగంలోకి ఎప్పుడు వచ్చారు?
నేను ఎయిత్ క్లాస్లో ఉండంగా వచ్చానండి, టూ థౌజండ్ ట్వంటీ వన్.
అంటే సిచ్యువేషన్ ఎలా వచ్చింది? అంటే వీళ్ళు నేర్పిస్తున్నారని నీకు ఎలా తెలిసింది?
మా నాన్నగారి ద్వారా తెలిసింది. ఇక్కడ వారు ఫస్ట్ టైం గజ పూజ చేసినప్పుడు మా డాడీ చూసి ఇక్కడ ఉంది నేర్చుకుంటావా అని అడిగితే, నాకు చిన్నప్పటి నుండి ఇష్టం కాబట్టి ఇక్కడికి చాలా ఇయర్స్కి మాకు ఇక్కడ కళ కోసం వచ్చాం. కానీ ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు మా కళ టీచర్ అనేవారు వచ్చారు. అప్పటి వరకు ఇక్కడ ఉన్నారు కానీ తెలీదు ఉన్నారు అని.
అప్పుడు ఎయిత్ క్లాస్ నుంచి మీరు ఇక్కడ నేర్చుకుంటున్నారు.
అవును,
మినిమం ఒక ఐదు సంవత్సరాలు అవుతుందా?
త్రీ టూ అండ్ హాఫ్ అవుతుంది.
అప్పటి నుంచి నేర్చుకుంటున్నారు కదా. మీరు నేర్చుకోకముందు మీకు ఇష్టం అన్నారు, నేర్చుకోకముందు అనుకున్నట్టుందా ఈ నేర్చుకునే పద్ధతి అనేది?
అప్పటికంటే ఇప్పటికి ఇంకా చాలా పెరిగింది దానిపైన గౌరవం. దాన్ని ఇంకా ఎలా మనం ఇంకా మన స్టైల్లో ఎలా చెప్ మనం ఎలా నేర్చుకోవడం.
మరి ఇప్పుడు మీరు ఇంటర్ చదువుతున్నా అన్నారు కదా, చదువుకి ఈ నృత్యానికి ఎలా టైం సెట్టింగ్ అనేది ఎలా ఉంది?
కాలేజ్కి వెళ్ళి వచ్చేసి సిక్స్ థర్టీకి వచ్చేస్తానండి కాలేజ్ నుండి. వచ్చి ఫ్రెష్ అయ్యి క్లాస్కి వచ్చి మళ్ళీ నా స్టడీ క్లాస్కి వచ్చి వన్ అవర్ స్పెండ్ చేసి మళ్ళీ నా స్టడీ చూసుకుంటాను.
అక్కడ ఇంటర్వ్యూ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇలా చేసుకుంటారు.
ఇంటికి ఇచ్చాను.
అంటే రోజుకు ఒక వన్ అవర్ అనేది ఇక్కడ నేర్చుకుంటారు.
అవును.
మీరు ఏమేమి నేర్చుకున్నారు ఈ రెండేళ్ల కాలంలో?
అన్నమయ్య కీర్తన, రామదాస్ కీర్తన, తరంగం, భామ కలాపం, తిల్లానా, జతులు, ఇంకా సిలబస్.
అంటే మీరు నేర్చుకునేటప్పుడు ఎలా ఒక్కరే నేర్చుకుంటారా, మీతో పాటు ఒక గ్రూప్ అనేది ఉంటుందా?
మేము అందరం కలిసి ఒకటేసారి నేర్చుకుంటాం, అలా విడివిడిగా ఏం లేదు.
అంటే మీ గ్రూప్ ఎంతమంది ఉంటారు ఇప్పుడు నేర్పించేటప్పుడు?
మా గ్రూప్లో డే రెగ్యులర్గా అంటే టెన్ మెంబర్స్ వరకు ఉంటారు. హాలిడేస్ వస్తే ఒక ట్వంటీ మెంబర్స్, ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటారు.
ఈ నృత్యాన్ని నేర్చుకున్న తర్వాత మొదటి ప్రదర్శన ఎక్కడిచ్చారు?
మొదటిది వేములవాడలో ఇచ్చాను నేను ఫస్ట్ ప్రోగ్రామ్ అక్కడ.
హ్మ్. అంటే అక్కడ ప్రదర్శించినది ఏంటి?
kuchipudi శివుడు సాంగ్ ఇచ్చాను, బోషెంబో, అది నా ఫస్ట్ సాంగ్.
ఆ! ఇప్పుడు మీరు ఇక్కడ నేర్చుకోవడము వేరు, ప్రదర్శన ఇవ్వడం వేరు. చాలా మందిలో ఇవ్వాలి కదా! ఆ ఫీలింగ్ అనేది అంటే భయం అనిపించిందా? లేకుంటే అంతమందిలో చేసినందుకు ఒక సంతోషం కూడా ఉంటుంది కదా!
స్టార్టింగ్లో భయం వేసేది.
ఆ!
ఒక రెండు టూ త్రీ ప్రోగ్రామ్స్ ఇచ్చిన తర్వాత భయం అనేది తగ్గుతూ వచ్చింది.
హ్మ్.
అలాగే మళ్ళీ మా టీచరు అక్కడికి వెళ్ళిన తర్వాత భయపడకుండా ఉండడానికి కోసం మాకు చెప్పేవారు, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది, మర్చిపోతే ఎలా మనం కవర్ చేసుకోవాలి.
హ్మ్. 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 వేములవాడ అది ఫస్ట్ ప్రదర్శన మీది.
ఫస్ట్
మొదటి ప్రదర్శన. తర్వాత ఎక్కడెక్కడ ఇచ్చారు?
తర్వాత గిన్నిస్ ఇచ్చాను, గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఇచ్చాను, తిరుపతిలో ఇచ్చాను, లోకల్ ప్రోగ్రామ్స్ టెంపుల్స్లో చాలా టెంపుల్స్లో ఇచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యప్ప స్వామి టెంపుల్లో, అమ్మవారి టెంపుల్లో, మా మా కాలనీ టెంపుల్లో, ఇక్కడ దగ్గర రథ రథయాత్ర.
ఈ నృత్యం నేర్చుకుని ఇలా ప్రదర్శనలు ఇచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యుల ఆనందం అనేది ఎలా ఉంది? మీతో ఎలా పంచుకున్నారు? అంటే ఇప్పుడు మీ కుటుంబ సభ్యుల సపోర్ట్ అనేది ఉన్నదా? లేకపోతే కేవలం మీ ఇష్టంతోనేనా?
లేదండి, మా అమ్మగారికి చాలా ఇష్టము, వారికి ఇష్టం, నాకు చిన్నప్పటి నుండి ఇష్టం కాబట్టి నేను వేస్తూ ఉంటే వారు సంతోషించేవారు.
హ్మ్.
నేను ఎక్కడైనా తప్పు చేసినా కూడా వాళ్ళు నన్ను ఏం అనేవాళ్ళు కాదు. ఏం కాదు, ఒకవేళ మేము చాలా కాంపిటీషన్స్కి ఇచ్చాను, ఒకవేళ అక్కడ నేను ఓడిపోయి వచ్చినా కూడా ఏం కాదు, మనం ఇంకోసారి ప్రయత్నిద్దాం, దాన్ని నువ్వు దానికోసం టెన్షన్ తీసుకోకుండా ఉండడం కోసం వాళ్ళు హ్యాపీ.
హ్మ్. వాళ్ళు సపోర్ట్ ఇవ్వడంతో పాటు వేరే వాళ్ళు ఆహ్, ఎందుకు చేస్తున్నావు? ఇది అవసరమా అనే వాళ్ళు కూడా ఉంటారు కదా! ఆ సిట్యుయేషన్ నీకు ఎదురైందా?
రిలేటివ్స్ అండి ఫస్ట్.
హ్మ్.
టెన్త్ టెన్త్ స్టార్టింగ్లో టెన్త్లో నేర్చుకునేటప్పుడు టెన్త్ కదా ఎందుకు అని చెప్పేసి అనేవారు. కానీ మా పేరెంట్స్ ఎవరు ఏదన్నా కానీ దాంతోపాటు ఇది ఉండాలని చెప్పేసి ఎవరు ఏదన్నా పట్టించుకోకుండా నేర్పించే నేర్పించారు, స్టాప్ చేయకుండా. వాళ్ళు ఏదన్నా కూడా మనసుకి తీసుకోకుండా మనం మనంత ప్రయత్నం మనం చేసి చేసే.
ఇప్పుడు ఈ నృత్యాలు నేర్చుకుంటున్నారు. ఇంటర్ చదువుతున్నారు. ఇంటర్ తర్వాత ఏం చేయాలని ప్లానింగ్ ఉంది?
ఇంటర్ తర్వాత బీటెక్ చేసి సివిల్ సర్వీసెస్కి ట్రై చేశాను,
ఇప్పుడు ఆ చదువు అనేది మీరు ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. మ మరి ఇక్కడ ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి నేర్చుకున్నారు.
ఐఏఎస్.
మరి ఇంకొక సంవత్సరం అయిపోయిందంటే చదువుకు వేరే ఊరికెళ్ళాలి అని అన్నప్పుడు ఈ నృత్యాన్ని నేర్చుకోవడం అనేది ఆపేస్తారా? నేర్చుకుంటారా?
ఆపనండి, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నేర్చుకుంది ఒకటేసారి వదిలేయమంటే మాతోని కాదు.
హ్మ్.
మళ్ళీ మేము ఇన్ని ఇయర్స్ నేర్చుకుంది ఇంకా ముందటికి వెళ్తే మాకు ఇంకొక ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి ఆపకుండా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను.
ఎలా ఉంది ఫీలింగ్ అనేది? మీరు ఇది నేర్చుకోవడం, మీ అంతటా మీరు ప్రదర్శనలు ఇవ్వడము. ఇప్పుడు మీలాంటి కాలేజ్ పిల్లలకి, యువతకి ఈ నృత్యం నేర్చుకోవడం అనేది అవసరమా కాదా? మీరు నేర్చుకుంటున్నారు, మీకు తెలుస్తుంది కదా.
చదువుతో పాటు ఇంకొక కళ ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే చదువు ఒక్కొక్కసారి మనకి వస్తుంది, ఒక్కొక్కసారి రాదు. కానీ కళ మాత్రం మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని గుర్తిస్తుంది. కాబట్టి చదువుతో పాటు ఏదో ఒక కళ ఉండాలి. చిన్నప్పటి నుండి ఉంటే ఇంకా బాగుంటుంది.
మీరు ఇప్పుడు నేర్చుకుంటున్నారు కదా, మీతో పాటు ఇంకా వేరే పిల్లల్ని ఇందులో చేర్పించిన సందర్భాలు ఉన్నాయా? అంటే మీరు కూడా నేర్చుకోండి అని.
చెప్పాను చాలా ఫ్రెండ్స్కి. వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. రిలేటివ్స్, అక్క వాళ్ళ సిస్టర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు కొందరు.
అంటే మీరు గిన్నీస్ రికార్డు పొందారంటే మామూలు మాట కాదు, అది ఎంతో కష్టపడితే కానీ ఆ స్థాయిలో ఉండలేరు కదా. ఇప్పటి పిల్లలకి మీరు ఈ శిక్షణ తీసుకున్నారు, ఇప్పుడు నేర్చుకున్న పిల్లలకి ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మనం నేర్చుకునేటప్పుడు కాన్ఫిడెన్స్ ఉండాలి, నేను చేయగలుగుతా అన్న నమ్మకం ఉండాలి. ఒకసారి రాకపోతే దాన్ని రాదు అని చెప్పేసి మధ్యలో వదిలేయకుండా మన ప్రయత్నం మనం చెయ్యాలి.
ప్రదర్శన అంటే మేడం చెప్పారు ఎక్కడెక్కడికో తీసుకెళ్ళాలి అని, వేరే ప్రాంతాలకు వెళ్ళాలి. అలాంటి సిచ్యువేషన్లో కూడా మనకి ధైర్యం అనేది కూడా ఉండాల్సి వస్తుంది, పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉండాల్సి వస్తుంది. మీ వాళ్ళు ఏమనలేదా అంత దూరం ఎందుకు, అక్కడ ఇవ్వడం ఎందుకు అని?
స్టార్టింగ్లో అన్నారు, కానీ వాళ్ళు వెళ్తే మన మంచిది, మనకి మంచి పేరు వస్తుంది, మనం ఇక్కడ కాకపోయినా అక్కడ అక్కడ నుండి ఉంటే హెల్ప్ఫుల్ అవుతుంది ఒక్కసారన్నా.
అంటే ఫస్ట్ వద్దన్నా తర్వాత మాత్రం సపోర్ట్ చేశారు.
సర్వ తర్వాత సపోర్ట్ చేస్తాను. గేమ్స్ అంటే ఇష్టం, కానీ వెళ్ళలేకపోయాను. నాకు స్టార్టింగ్లో స్టెమినా ఉండేది కాదు. డ్యాన్స్కి వచ్చిన తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేంజ్ చేయడం వల్ల ఇప్పుడు వస్తుంది కాబట్టి ఇంకా దానికి వెళ్ళడం
అంటే డ్యాన్స్ చేయడం వల్ల మీకు స్టామినా అనేది పెరిగిందా తగ్గిందా?
పెరిగింది. ఎందు ముందు లేకపోతుండే, ముందు ఉండేది కాదు.
పెరిగింది.
డ్యాన్స్కి వచ్చిన తర్వాత ఫుల్ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అవ్వడం వల్ల మారిని.
అంటే అలవాట్లు అనేటివి మారినాయి. అంటే ఎలా ఉంటారు ఈ నృత్యం కోసం మీరు ఎలాంటి అలవాట్లు అనేటివి
జంక్ ఫుడ్ తీసుకోకుండా ఉండడం, కాల్షియం ఫుడ్స్, హెల్త్ డిస్టర్బ్ కాకుండా ఎక్కడ ఏది యూజ్ చేయాలి, ఏ టైంలో ఏది ఫుడ్ తీసుకోవాలి, ఏ సీజన్లో ఏ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి.
అనేటివి జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. మొత్తానికి మీరు ఈ కళని నేర్చుకున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఇష్టంతో తర్వాత చాలా ఇయర్స్కి నేర్చుకోవడం వల్ల
మొత్తానికైతే సంతోషంగా ఉన్నారు ఇది నేర్చుకోవడం వల్ల. మీలాగా యువత వచ్చి నృత్య ఈ కళని నేర్చుకోవచ్చు అంటారా ఈ ఈ పరిస్థితులలో?
నేర్చుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ దీనికి ఇంట్రెస్ట్ చూపించవచ్చు. ఏజ్ ఏజ్ లిమిట్ ఉండదు కాబట్టి మనం ఏ ఏజ్ అయినా కూడా నేర్చుకోవడానికి ఉంటుంది అవకాశం.
మీరు ఇప్పుడు ఈ నృత్యాన్ని నేర్చుకుంటున్నారు కదా, నేర్చుకోవడం వరకే ఆపేస్తారా లేక నేర్చుకున్నాను ఇక్కడ అందరికి నేర్పిస్తున్నాను మీకు ఆలోచన ఉందా ఫ్యూచర్లో?
ఉందండి. కానీ నేను ఇంకా సర్టిఫికేట్స్ అవన్నీ ఇన్స్టిట్యూషన్ రన్ చేయాలని నాకు కూడా ఉంది. మా మేడం గారు లాగానే మంచిగా అందరికీ రీజనబుల్ ప్రైస్తో అందరూ ఇష్టపడే విధంగా, ఎవరు కూడా దాన్ని కష్టం అనే ఫీల్ కాకుండా నా మ్యామ్ స్టైల్లో ఇంకా నేను ఎలా చెప్పగలుగుతానో అలా మంచిగా చెప్తూ ఉండాలని.
హ్మ్. అంటే ఈ కళని అందరికీ చ మీ వరకు అయిన వరకు ఈ కళని నేర్పించడానికి ప్రయత్నిస్తారు. ధన్యవాదాలు. చాలా చక్కగా మాట్లాడావమ్మా.
Thank you అండి.
ఇప్పటి వరకు కూచిపూడి నృత్యంలో పలు అవార్డులు అందుకున్న nirmal కి చెందిన పడిగెల కీర్తిశ్రీతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. సమర్పణ గంగామణి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.